మీ అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు మనము తెలుసుకోబోయే అంశం ఏమిటంటే, మానవులంతా ఒక్కటే, వారి మానసిక స్థితులే వేరు. మానవులంతా ఒక్కటే, వారి మానసిక స్థితులు వేరు. ఏంటి అంటే, ఈ సృష్టిలో అంటే ఈ భూమి ప్రపంచం మీద మానవులంతా శారీరకంగా ఒకేలాగా ఉంటారు. ఒకరు ఎలాగా ఉన్నారో అలాగే ఉంటారు. అంటే కాళ్ళు కానీ, చేతులు కానీ, ముఖము కానీ, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అందరికీ అన్నీ ఉంటాయి. కానీ వారు ప్రవర్తించే ప్రవర్తనలో వేరే వ్యత్యాసం ఉంటుందన్నమాట. ఏంటి, ఒకరు ఒకలాగా ఆలోచిస్తారు, ఇంకొకరు ఇంకొక విధంగా ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు ఒకరు పాజిటివ్గా ఒక విషయాన్ని ఒకరు పాజిటివ్గా ఆలోచిస్తే ఒకరు నెగిటివ్గా ఆలోచిస్తారు అదే విషయాన్ని. అంటే వాళ్ళ మనస్సును బట్టి ఆ ఆలోచన విధానం అనేది మారుతుంది. ఒకరు మంచిగా ఆలోచిస్తే ఒకరు చెడుగా ఆలోచిస్తుంటారు. ఒకరు మంచిగా ప్రవర్తిస్తే ఇంకొకరు చెడుగా ప్రవర్తిస్తుంటారనమాట. అలాగే చేసే పనులలో కూడా ఒకరు మంచి పనులు చేయాలంటారు, ఇంకోరు అది చెడు అని తెలిసినా ఆ పనులు చేయడానికే ఇష్టపడతారు. ఇది ఎందుకు అంటే ఇది కూడా మనసు ప్రభావం వల్లే. ఇక గుణాలలో కూడా వ్యత్యాసం ఉంటుంది. ఒకరు తమో గుణంలో ఉంటారు, ఒకరు రజో గుణంలో ఉంటారు, ఒకరు సాత్విక గుణంలో ఉంటారు. ఇలా గుణాలలో వ్యత్యాసం కూడా ఉంటుంది. ఇంకా అలవాట్లు, ఒకరొకరికి ఒక రకమైన అలవాటు ఉంటుంది. ఇలా ప్రతి దాంట్లో కూడా వ్యత్యాసం ఉంటుంది. వారి ప్రవర్తనను బట్టి, వారి మనసు యొక్క గుణాలు బట్టి వారి ప్రవర్తన ఉంటుంది. అంటే వాళ్ళ మనసు యొక్క గుణాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు చూడండి, మనకు తెలుసు తమో గుణం, రజోగుణం, సాత్విక గుణం అని. మరి తమో గుణంలో ఉన్న వారి ప్రవర్తనను బట్టి వాళ్ళ అలవాట్లు అలాగే ఉంటాయి. ఆ తమో గుణంలో కూడా మనకు తెలుసు 150 జన్మలు తీసుకుంటాము అని. అంటే మొదటి మొదటి జన్మల్లో ఎలా ఉంటుంది, తినడం పండుకోవడం అనేదే ఉంటుంది. వాడి మనసు అంతవరకే ఆలోచిస్తుంది. ఎవడు తెచ్చి పెడితే తిందాము, ఎవడు పెడితే తిని పడుకుందాం అనేది ఉంటుంది. కొద్ది కొద్దిగా ఎదిగే కొద్దీ కొద్దిగా మార్పు వస్తుంది. ఇక రజోగుణం వాడి సంగతి కూడా వాడి గుణాన్ని బట్టి వాడుంటాడు. అలా సాత్వికంలో కూడా అంతే, వాళ్ళ గుణాలను బట్టి వాళ్ళ ప్రవర్తన ఉంటుందన్నమాట.
దీనికి కారణం అంటే మనస్సే. మనసు వల్లే వాళ్ళు అలా ప్రవర్తిస్తారు. ఈ మనసే గనక మనకు సరిగ్గా ఉంటే, సరి అయిన నిర్ణయాలు తీసుకుంటే అంతా సరిగ్గానే ఉంటుంది. అంతే కదా? మనం సరి అయిన నిర్ణయాలు తీసుకుంటే మన జీవితం అంతా సరిగ్గానే ఉంటుంది. లేకుంటే ఏమవుతుంది? జీవితం అంతా అస్తవ్యస్తం అవుతుందన్నమాట. ఇంకా మనం చూస్తే కొందరు వాళ్ళ మానసిక పరిస్థితిని బట్టే వారిని పిలుస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఏంటి దీనికి ఉదాహరణ అంటే, మనకిప్పుడు మన తల్లిదండ్రులు పేరు పెట్టింటారు. పేరు పెడితే ఆ పేరు కాకుండా ఒకవేళ వాడు మానసికంగా బాగలేకపోయిండు అనుకో, అంటే మన వయసేమో పెద్దగా ఉంటుంది, వాడి మనస్సు చిన్నపిల్లవాడి మనస్తత్వంలో ఉంటుందనుకోండి, వాడిని ఏదో ఒక పేరు పెట్టి వాడు మానసికంగా బాగలేడురా అని అలా ఆ పేరుతోనే పిలుస్తుంటారు. ఇంకా రూపంలో కూడా ఏదైనా కన్నొంకరో, కాలొంకరో, మూతొంకరో ఇలా ఏవేవో ఉంటాయి కదా ఒక్కొక్క అవయవ లోపము. ఆ అవయవ లోపంతోనే వాళ్ళని పిలుస్తుంటారు. ఒరే గుడ్డోడ రారా, ఒరే కుంటోడ ఇలా పిలుస్తూ ఉంటారు. వాళ్ళ లోపాలను బట్టి వీళ్ళు పిలుస్తూ ఉంటారు. ఈ అర్థం చేసుకోరు. అవును కదా, మనలాగే వాడు మనిషి కదా అని అర్థం చేసుకోకుండా అలా పిలుస్తుంటారు. ఇంకా కొందరు భరించలేని కష్టాలు వచ్చింటాయి వాళ్ళకు, దాంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. తెలుసు కదా ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అంటే, మానసికంగా బాధపడుతుంటారు. ఆ బాధను వాళ్ళు ఏం చేస్తారు, విచిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తుంటారు. ఎంతో మందిని మనం చూసి ఉంటాం. ఇప్పుడు సుకన్య ఆంటీ వాళ్ళు ఆశ్రమంలో ఉన్నారు కదా, పిల్ల అంతా పిచ్చోళ్ళు అని అంటారు కదా రోడ్ల మీద తిరుగుతుంటే. అంటే వాళ్ళ మానసిక పరిస్థితి బాలేక, అంటే వాళ్ళు ఎన్నో ఎదురు దెబ్బలు తిని పూర్తిగా మనసు కకలావికలమై ఎన్నో విధాల బాధలు పడి అలా తిరుగుతుంటారు. వాళ్ళను మానసిక వికలాంగులు అని అంటారు. వాళ్ళకి మనస్సు అనేది అస్సలు ఉండదన్నమాట. అంటే పూర్తిగా చంచలంలోకి వెళ్ళిపోయి మనసు లేని స్థితి. అంటే మనసు లేని స్థితి అంటే ధ్యానంలో కాదు, వాళ్ళకి ఇక మంచి చెడు ఏది తెలియదు, అలా రోడ్ల మీద తిరుగుతూ ఉంటారన్నమాట. ఇంకా ఏంటి అంటే ఇంకా కొందరికి ఉంటుంది ఏం అలవాటు, మానసికంగా శారీరకంగా హింసిస్తూ ఉంటారు ఇతరులను. దీనికి ఉదాహరణ ఏంటి అంటే నిగ్రో.
రాజు ఆ నీగ్రో దేశాన్ని మొత్తం అంటుపెట్టి ఒక ఎత్తైన కొండ మీద నిలబడి ఆ రాజ్యం తగలబడుతూ ఉంటే అతను పిడేలు వాయించుకుంటూ ఆనందించి గంతులు వేస్తాడు. అంటే వాళ్ళు బాధపడుతూ ఉంటే ఇతను సంతోషపడుతుంటాడు. మనం సినిమాలు, ఎన్నో సినిమాల్లో చూసాం. సూర్యకాంతం కోడళ్ళను కష్టపెట్టడము, సవితి కూతుర్లుంటే వాళ్ళని కష్టపెట్టడము, అలాంటి సినిమాలు ఎన్నో మనం చూసాం. వాళ్ళు బాధపడుతూ ఉంటే వీళ్ళు సంతోషపడుతూ ఉంటారు. వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటే వీళ్ళు అంత ఆనందిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని ఏమంటాం మనము? రాక్షసుడిలాగా ఆనందిస్తున్నారో, ఒకరు బాధపడుతుంటే నువ్వు ఆనందిస్తున్నావా అని అంటామన్నమాట. వీళ్ళది పైశాచిక ఆనందం అని కూడా అంటారు. అంటాం కదా మామూలుగా మాటల్లో మనం ఎన్నోసార్లు వాడుక భాషలో మాట్లాడుతున్నాం, వాడికి చూడు ఎంత పైశాచిక ఆనందం పడుతున్నాడో అని. ఇలాంటి మాటలు ఉంటాయి. ఇంకా కొంతమంది ఏంటంటే స్వార్థపూరితంగా ఉంటారు. స్వార్థం, ఎంతసేపు వాళ్ళ ఆనందం కోసం, వాళ్ళ తృప్తి కోసం ఇతరులను బాధ పెడుతుంటారు. పెట్టకపోవడం, తన పిల్లలే తినాలి, నాదే బాగుండాలి, నా కుటుంబమే బాగుండాలి, వాళ్ళకి ఇంత కూడా ఇవ్వకూడదు, ఇలాంటివి ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కడ సందు దొరికితే దోచుకుందామా, మోసగిద్దామా, ఇలాంటి ఆలోచనలతోనే ఉంటారు. అలా ఉండి ఏం చేస్తారు? మొత్తం ఎదుటివాణ్ణి ఇంత కూడా ఇవ్వకుండా దోచేస్తుంటారు. ఇలాంటి వారిని ఏమంటాము అంటే స్వార్థపూరితమైన మనస్కులు, స్వార్థులు అని అంటామన్నమాట. ఇంకా కొంతమంది ఎలా ఉంటారంటే ఇతరులకి ఎలాంటి మేలు చెయ్యరు. ఎక్కడ మేం మేలు చేస్తే వాళ్ళు బాగుపడతారో, ఎక్కడ ఇదైతారో అన్నట్టు ఉంటారు. ఇంకా వాళ్ళ చేతి నుంచి ఒక చిల్లి గవ్వ కూడా ఇవ్వరు. పని కావాలంటే ఎంత పనైనా చేయించుకుంటారు, కానీ ఒక్క రూపాయి కూడా వాడి చేతిలో పెట్టరు. వాడు ఇంకా ఇంకో గంట నాకు చేసిపోతే బాగుండేదే అని ఆలోచిస్తారు, కానీ వాడికి రూపాయి మాత్రం ఇవ్వరు. ఇలాంటి వాళ్ళని ఏమంటారంటే లోబి.
అని అంటారన్నమాట. ఇంకా కొంతమంది ఎలా ఉంటారంటే ఎన్ని చెప్పినా ఏవి చెప్పినా అర్థం చేసుకోరు. అంటే ఈ పని చెయ్యకు, ఈ పని చేయడం వల్ల నష్టపోతావు, ఈ పని చేస్తే బాధపడతావు, నీవు ఈ పని చేయడం వల్ల ఇతరులకు నష్టం వస్తుంది, ఇలాంటివి ఏవి చెప్పినా కూడా వాళ్ళు వినరు. మేం చేసేదే కరెక్టు, మేం పట్టిన కందేటికి మూడే కాళ్ళు అన్న రీతిగా ఉంటారు. ఇలాంటి వాళ్ళని ఏమనాలి మనము? మూర్ఖులు అంటారు. మూర్ఖ మనస్తత్వము కలవారు. ఇంకా కొందరి మనస్తత్వం ఏముంటుంది అంటే అసూయ. ఇతరులను చూస్తే అసూయ పడుతుంటారు. అంటే వాళ్ళకు ఒకవేళ ఆస్తి ఎక్కువ ఉన్నా, ఒక ఏది ఉన్నా కూడా, ఆస్తి అనే కాదు, పిల్లలు మంచిగా ఉన్నా కూడా, వాళ్ళ పిల్లలు మంచి చదివి తన పిల్లలు బాగా చదవకున్నా కూడా, వాళ్ళ పిల్లలు మంచి ఉద్యోగం చేసి తన పిల్లలు చేయకున్నా కూడా ఇలా అసూయ పడుతుంటారు. ఇంకా కొందరు ఎలా ఉంటారు అంటే వీళ్ళకన్నా బాగున్నా కూడా వాళ్ళే బాగున్నారు, వాళ్ళే సంతోషంగా ఉన్నారు, వీళ్ళేమో ఉన్నంతలో తృప్తిగా జీవించడానికి వీళ్ళు అలవాటు పడి ఉంటారు. వాళ్ళకు వాళ్ళకన్నా ఎక్కువ ఉన్నా కూడా కొందరు అలా అసూయ పడుతూ ఉంటారన్నమాట. ఇంకా కొందరు ఏంటి, ప్రతి చిన్న విషయానికి కోప్పడుతూ ఉంటారు. అంటే రీజన్ ఏమీ ఉండదు, ఏది ఉండదు, కానీ అంటే కోపం వచ్చేస్తుంది, కోపడుతుంటారు. ఇలాంటి వాళ్ళని మనం ఏమంటాం? కోపిష్టి మనం, వీడు కోపిష్టోడ్రా, వీడి దగ్గరికి వెళ్ళొద్దు అని మనం మామూలుగా అనుకుంటామన్నమాట. ఇంకా ఇలా ప్రతి విషయంలో కొందరు ఏంటి కఠినంగా ప్రవర్తిస్తుంటారు. ఇప్పుడు ఈడ ఈ పేపర్ తీయొద్దు అంటే మామూలుగా తీసిండ్రు అనుకో, వాడికి ఆ రోజు వాడికి ఎంతో కఠినమైన శిక్ష విధించడం, అంటే దెబ్బలు కొట్టడమో తిట్టడమో ఇలాంటివి చేస్తూ ఉంటారు. వాడికి దయ, జాలి, ప్రేమ, కరుణ అనేది ఏది ఉండదు. ఇలాంటి వాడిని ఏమంటాం మనము? కఠినాత్ముడు అంటాము. ఇంకా కొంతమంది ఎలా ఉంటారు, కొంతమంది మగవాళ్ళు స్త్రీలను చూస్తే కోరుకుంటుంటారనమాట. అంటే స్త్రీలతో కలవాలి అన్న కోరికతో ఉంటారు. ఇలాంటి వాళ్ళ మనసు కామందుడు అని అంటామన్నమాట. అంటే కామపూరితమైన మనస్సు ఉంటుందన్నమాట. ఇలాంటి వాళ్ళే కాక మంచి మనసులు కూడా ఉంటారు. మంచి మనుషులు ఉన్న వాళ్ళు మంచి పనులు చేయాలని చూస్తూ ఉంటారు.
ఇంత చిన్న సంఘటన, ఏ చిన్న సంఘటన జరిగినా దానికి చెలిస్తుంటారు. పక్కలోడికి ఇంత ఏలు తెగినా కూడా అయ్యో ఏలు తెగిందా, ఎంబడైతే ఫస్ట్ ఎయిడ్ చేయడమో ఏదో ఒకటి చేయడం జరుగుతుంది. ఇలాంటివి కూడా మనం ఎన్నో సినిమాల్లో చూసినామన్నమాట. ఇలాంటి వారి మనసును వెన్నతో పోలుస్తారు. నీకు ఎంత చల్లని మనసుందిరా, నీది వెన్నలాంటి మనసురా అని కూడా అంటుంటారనమాట. ఇలాంటి మనసున్న వాళ్ళు ఎన్నో మంచి పనులు చేస్తారు. ఇప్పుడు మనకి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయన్నమాట. ఎంతోమంది ఎన్నో విధాల చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఎంతసేపు ఇతరుల మేలు కోసమే ప్రయత్నిస్తుంటారు. వీళ్ళకి ప్రేమ, దయ, కరుణ అన్నీ కలిగి ఉండి, మంచి గుణాలతో కలిగి ఉండి అందరి ప్రశంసలు, మన్ననలు అందుకుంటుంటారనమాట. అందుచేతనే రకరకాల ప్రవర్తనలు కారణం ఏంటి అంటే వారి మనసే. దీనికి ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏంటి అంటే ఒక 5 మంది ఫ్రెండ్స్ ఉంటారు, పిల్లలు, చిన్న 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 పిల్లలు అంటే ఒక 10 ఏళ్ల పిల్లలు అనుకోండి. వాళ్ళంతా కలిసి ఆడుతూ ఉంటారు, పాడుతూ ఉంటారు. ఒకసారి ఏమవుతుంది అంటే ఒక చెరువు గట్టు మీదకి వెళ్ళడం జరుగుతుంది. ఆ చెరువు గట్టు మీద కూర్చొని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉంటే ఒకటి ధబీమని ఆ నీటిలో పడుతుంది. ఆ చెరువులో పడే వరకు ఒక అబ్బాయి అంటాడు, అబ్బా ఎంత బాగా నీళ్లు ఎగిరాయి పైకి అని ఒక అబ్బాయి అంటాడు. ఇంకొక అబ్బాయి ఏమంటాడు తెలుసా? ఎవరన్నా పడి పోయారా బాధపడతారనమాట. ఒకరేమో నీళ్ళు ఎంత బాగొచ్చాయి పైకి అని వాడు సంతోషపడతాడు. ఇంకొకడేమో ఎవరన్నా పడ్డారా చచ్చిపోయారా అనే బాధను వ్యక్తం చేస్తాడనమాట. ఇంకొకడు వచ్చేసి ఎవడ్రా ఇంత పెద్ద రాయేసింది అని వాడు కోపంగా అంటాడు. ఇంకొకరు ఏంటి అంటే అంత పెద్ద అలలాగా వచ్చిన తర్వాత నీళ్లు ఎంత ప్రశాంతంగా అయ్యాయి అని ఆ నీటినే పరిశీలించి చూస్తూ ఉంటాడు. ఇంకొకరు ఏంటి అంటే మనం 5 మందిమి ఇక్కడే ఉన్నాము, 5 మందిమి 5 రకాలుగా ఆలోచిస్తున్నాం అంతే కదా. ఒకరొకరు ఒక విధంగా ఆలోచిస్తున్నాం. అంటే మనం మానవులమంతా ఒక్కటే.
కానీ మనం చూస్తున్న దృశ్యం కూడా ఒకటే. వాళ్ళు చూసిందంతా అది పడడమే చూసిండ్రు. కానీ వీళ్ళ మనసులు ఒక్కొక్క విధంగా ఆలోచిస్తున్నాయి. అదే ఈ మనిషి యొక్క ప్రపంచం, అంటే ఈ మనిషి మనసు యొక్క ప్రపంచం. ఒకరొకరు ఒక విధంగా ఆలోచిస్తారనమాట. ఇది మనుషులు ఈ ఒక్కొక్క మనసుల మనస్తత్వం ఎలా ఉంటుంది అనడానికి ఇది ఉదాహరణ అన్నమాట. అందుకని మనము ఇలాంటి అంటే చెడు మనసు ఉన్న, పనికిరాని గుణాలు ఉన్న ఇవన్నీ తొలగించుకోవాలి అంటే మనం చేయవలసింది ఏంటి? మన మనసును శుద్ధి చేసుకోవాలి. ఇంకా మనిషి శుద్ధి తప్ప ఏ దేనివల్ల సాధ్యం కాదు కదా. మన మనసులో ఉన్న మురికి పోవాలన్నా, మన మనసు నిర్మలంగా కావాలన్నా ఉన్న ఏకైక మార్గం ఏంటి అంటే ధ్యానమే. ఇప్పుడు చూడండి, మనం మన శరీరాన్ని నియంత్రించుకోగలం. అంటే ఒక తోన కూర్చుంటే ఎక్కడ పోకుండా ఉండగలం. మన ఇంద్రియాలను నియంత్రించుకోగలం. అంటే ఇప్పుడు టీవీ చూడకూడదు అనుకుంటే కళ్ళు మూసుకోనో లేదా టీవీ ఆఫ్ చేసో కూర్చోగలం. ఏవి వినకూడదు అనుకుంటే పోయి ఓ రూమ్లో కూర్చొని మూసేసుకున్నామంటే ఏమి వినము, చూడము. ఎవరితో మాట్లాడకూడదు అనుకుంటే ఇంకా అలా రూమ్లో కూర్చున్నామంటే ఎవ్వరితో ఏది ఉండదు. మనము సెల్లు చూడాలన్న సెల్ పక్కకెట్టేసామనుకోండి, చూడము, వినము, మాట్లాడము, ఏది ఉండదు. ఇవి నియంత్రించుకోగలం. కానీ ఈ మనసు నువ్వు ఖాళీ కూర్చుంటే ఏమవుతుంది? ఎక్కడెక్కడో ఉరుకుతుంటుంది. మన ఇంట్లో మనమే ఉంటాం, కానీ ఈ మనసు ఏం చేస్తుంది? దేశ విదేశాలు తిరిగి వస్తుంది. చూడండి, ఇప్పుడు నా కొడుకు ఏం చేస్తున్నాడో అయిపోయి అమెరికా దాకా పోయి వచ్చింది. నా బిడ్డ ఏం చేస్తుందో, నా చెల్లి ఏం చేస్తుందో అంటే జడ్చర్ల పోతుంది, పోలపల్లి పోతుంది, ఇంకా ఎక్కడన్నా పోయి వస్తుంది. ఈ మనసును నియంత్రించుకోవాలి. ఈ మనసును నియంత్రించుకోవాలంటే ఉన్న ఏకైక మార్గం ధ్యానం ఒకటే. ధ్యానం వల్లనే సాధ్యం, ఇక దేని వల్ల కూడా సాధ్యం కాదు. ఈ ధ్యానం వల్లనే మన మనస్సును ప్రశాంతం చేసుకోవచ్చు, శుద్ధం చేసుకోవచ్చు. ఎంత కలుషితమైన మనసునైనా కూడా మనము శుద్ధి చేసుకోవచ్చు అన్నమాట.
ఇక ఈ ధ్యానం వల్లనే మనలో ఉన్న చెడు గుణాలన్నీ కూడా మనం తొలగించుకోగలుగుతాం. ఇప్పుడు చూడండి, మనం జూమ్లోనే మనం చూస్తే మొదట ఉన్న మన ఆలోచనలకి ఇప్పుడు ఉన్న మన ఆలోచన విధానికి మార్పు వచ్చింది కదా. మనది మనమే గమనించుకుంటున్నాం. ఓ, నేను ఇలా ఉన్నదాన్ని ఇలా మారాను, ఇలా ఆలోచించగలుగుతున్నాను. ఆ క్షణానికి ఒకవేళ మాట్లాడినా నెక్స్ట్ క్షణమే మనకు ఎరక వచ్చేస్తుంది. అరే, నేను ఇలా తప్పు మాట్లాడినాము, రోజు మేము క్లాసులు వినేదేంటి, మేము ఆలోచించేదేంటి అనే మార్పు మనలో వచ్చింది. అందుకనే ప్రతిరోజు మనం ధ్యానం చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యంలో పాల్గొంటూ ఉంటే, మనమే కాకుండా మన తోటి వాళ్ళను కూడా చేపిస్తూ ఉంటే ఈ దేశమే రామరాజ్యంగా మారుతుంది. చూడండి, పత్రి సారు ధ్యానం చేసినప్పుడు ఒక్కడే 40 ఏండ్ల నాడు. కానీ సారు ఒకరికి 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 చెప్పడం వల్ల వందలు పోయిండ్రు, వేలైండ్రు, వేలు పోయి లక్షలైండ్రు, లక్షల్లో కోట్లయిండ్రు. ఇప్పుడు కొంతవరకు రామరాజ్యం ఏర్పడుతుంది. అంటే ధ్యానుల వరకు రామరాజ్యం లాగానే ఉంది. అందరూ మంచి పనులే చేస్తున్నారు. అందుకే మనకున్న ఏకైక మార్గం ఏంటి అంటే ధ్యానం. ఓకే ఫ్రెండ్స్, మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ధ్యానం చేసుకుందాం.